Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నాను, కుదురుతుందో లేదో అని చెప్పేసి అన్నాను కదా. ఫైనల్గా అయితే ఎట్లాగో అట్లా చేసి టైం సెట్ చేసుకొని వెళ్ళానన్నమాట. నిజంగా ఫస్ట్ టైం చెప్తున్నాను, అంటే ఎందుకంటే అసలు నా మనసులో ఈ బాధ అసలు నిన్నటి నుంచి హాస్పిటల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి నా బాధ మొత్తం దిగమింగుకొని అసలు నిజంగా చెప్తున్నాను. వెళ్ళి కూర్చున్న ఆ కాసేపు బాగానే ఉంది కానీ సో డాక్టర్ అసలు యాక్చువల్గా ఏం జరిగింది అక్కడంటే నా కన్నీళ్ళకు ఒక రీజన్ కూడా ఉందన్నమాట. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను 6:30కి ఏమో వెళ్ళాను. 6:30కి వెళ్ళాను. ఇంకా డాక్టర్ అంటే పేరు రాసుకోరా అని అడిగితే ఒక 2 మినిట్స్ ఆగమ్మా అని చెప్పేసి అన్నారు. అంటే వాళ్ళు ఉంటారు కదా చేతి కింద నర్సు అని చెప్పేసి అన్నారు. నేను ఇంకా రాసుకుంటలేరు, ఇంకా రాసుకుంటలేరు అని చెప్పేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. నా వెనకాల వచ్చిన అందరు వెళ్ళిపోతున్నారు, మరి పేరు ఎందుకు రాసుకుంటలేరు అని అడిగేసరికి ఇక్కడ కాదమ్మా పేరు రాసేది మెడికల్లా అని చెప్పేసి అన్నారు. అప్పుడు నిజంగా ఆయనకి ఎంత క్లాస్ తీసుకున్నానో నేనైతే లోపల డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా క్లాస్ తీసుకున్నాను ఆయనకి. ఏంటి సార్ నాకు ఇంట్లో స్పెషల్ కిడ్ ఉంది, నేను ఇంత టైం ఇక్కడ వేస్ట్ చేశాను, పాపను ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి. నిజంగా ఒక్క క్షణం అయితే నేను డాక్టర్ అని ఆలోచించలేదు, నాకు కళ్ళెంబట నీళ్ళు వచ్చేసినాయి. పాపం డాక్టర్ కూడా కాసేపు అయితే తను కూడా కామ్ అయిపోయారన్నమాట. ఎందుకంటే నేను 6:30కి వెళ్ళింది, 8:45కి వచ్చిన అన్నమాట. లక్కీ తల్లి అప్పటి వరకు అలాగే అక్కడే పడుకొనే ఉంది. ఇంకా ధీరజ్ బాబు ఉన్నాడు, కాకపోతే ధీరజ్ తినిపిస్తాడా చెప్పండి. సో నేను ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చే వరకు 8:45 అయింది. సో నాకైతే ఫుల్గా emotional అయిపోతాను ఒక క్షణం, నేను లేకపోతే లక్కీ తల్లి ఏమైపోతుందా అని చెప్పేసి. హాస్పిటల్కి వెళ్ళి వచ్చి అన్నం వండి లక్కీకి తినిపించే వరకు, కానీ ఇంత ఈ టైంలో తన ఆకలితోనే ఉంది, పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా. సో నాకైతే ఒక్క క్షణం అనిపించింది అనమాట, నేను లేని రోజు నా బిడ్డ ఏమైపోతుంది అని చెప్పేసి. సో నాకు అనిపించింది, నేను ఎప్పుడు స్ట్రాంగ్ బట్ కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సమస్య వచ్చినప్పుడు అయితే నిజంగా ఫుల్గా వీక్ అయిపోతాను. ఎందుకంటే ఎక్కువగా ప్రాణాల మీదకి వస్తే కానీ హాస్పిటల్కి వెళ్ళము. నాకే కాదు చాలామంది హౌస్ వైఫ్స్ కూడా ఇలాగే ఏముందిలే ఇవాళ తగ్గిపోతుంది, రేపు తగ్గిపోతుంది, ఇంకా 2 మెడిసిన్స్ ఏదో జండు బాము ఏదో ఒకటి ఇలా కంటిన్యూగా చేసుకుంటూ తగ్గిపోతుందిలే అని వెయిట్ చేస్తాం. కానీ ప్రాణాల మీదకి వచ్చే వరకు కూడా హాస్పిటల్కి వెళ్ళని వాళ్ళు చాలామంది ఉన్నారు. నేననే కాదు, బేసిక్గా నేను హాస్పిటల్కి చాలా అసలు వెళ్ళనే వెళ్ళను. ఏదో నాకు ఫుల్గా పెయిన్ ఉంది, నన్ను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు కళ్ళెంబటి నీళ్ళు వస్తున్నాయి, అయినా ఇంకా గొంతు పెయిన్ తగ్గలేదు. బట్ చాలా ఎందుకో బాధ అనిపించింది మనసుకి. సో అలాగన్నమాట, మనం ఫ్యామిలీలో అందరి కోసం కేర్ తీసుకుంటాం కానీ మన కోసం మనం అస్సలు ఇంత టైం కూడా స్పెండ్ చేయము. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మనం తగ్గిపోతుందిలే అని వెయిట్ చేస్తూ ఉంటాం. ఎందుకు ఊరికైనా డబ్బులు ఖర్చు, టైం ఉండదు, కొంతమంది డబ్బులు ఖర్చు ఊరికే ఎందుకు అని చెప్పేసి అలా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. బేసిక్గా అందులో నేను కూడా అన్నమాట. ఎక్కువ ఫుల్గా పెయిన్ అయితే కానీ అసలు నేను హాస్పిటల్కి వెళ్ళే ఆనవాళ్ళే చాలా తక్కువ. ఏదైనా కానీ ఫుల్గా అంటే నాకు బాధ ఏంటో భరించడం తెలుసు మెయిన్ అది. ఇంకా చీటికి మాటికి పరిగెత్తి ఎందుకు అలా అని నాకు మైండ్కి అస్సలు ఉండదు. సో బట్ చాలా బాధ అనిపించింది నాకైతే. సో చెప్పాను కదా! నేను రేపటి రోజున నేను లేకున్నప్పుడు లక్కీ పరిస్థితి ఏంటా అని చెప్పేసి చాలాసార్లు ఊహించుకున్నప్పుడు, చూసుకుంటాడులే ఇప్పుడు నేనున్నాను. నా తర్వాత కూడా దేవుడు ఏదో రకంగా ఆలోచించి ఉంటాడని చెప్పేసి అనిపిస్తది. అయినా కానీ కొన్ని కొన్ని సార్లు మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేం కదా! చాలా లోన్‌లీగా ఫీల్ అయిపోతాము. సేమ్ ఇలాంటి అప్పుడప్పుడు నాకైతే నా లైఫ్‌లో చాలా జరుగుతా ఉంటాయి. చాలా emotional నేను బేసిక్‌గా అయితే. సో, మాట్లాడుతుంటేనే నాకు ఫుల్‌గా emotional అయిపోతున్నాను నేను. సో, అలాగన్నమాట. లక్కీ తల్లిని తినిపించుకుంటూ నా కళ్ళెంబట నీళ్ళొస్తున్నాయి. సో, నేను వచ్చే వరకు ఇలాగే ఉంది. ఒకవేళ నేను లేకుంటే నా బిడ్డ పరిస్థితి ఏంటి అని చెప్పేసి. సో, ఫైనల్‌గా అదన్నమాట. ఇంతకీ డాక్టర్ అయితే ఏమన్నారంటే గొంతులో చిన్నగా ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పేసి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఒక 10 డేస్ వాడమ్మా, తగ్గకపోతే ఒక తర్వాత రా, ఒక 1 వీక్ వాడు, తగ్గకపోతే మళ్ళీ రా అని చెప్పేసి అన్నారు. అండ్ ఈ మధ్య నాకు ఏది తిన్నా గానీ కొంచెం గొంతు పెయిన్ ఎక్కువగా ఉంటుంది. గొంతు కూడా కొంచెం వాపొచ్చినట్టుగా అనిపిస్తా ఉందన్నమాట. అడిగాను ఇలా ఈ ప్రాబ్లమ్ ఉంటే, ఒకసారి థైరాయిడ్ కూడా చెకప్ చేయించమ్మా, నీకు థైరాయిడ్ కూడా సింప్టమ్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇంకా థైరాయిడ్ శాంపిల్ ఇద్దామనుకుంటే అప్పటికే నేను వచ్చేవరకి 8:30 అలా అయింది. హాస్పిటల్‌లో డాక్టర్ అంటే వాళ్ళు బాంబేకి పంపిస్తారంట రిపోర్ట్స్ అన్నీ కూడాను. సో, ఇంకా రేపొచ్చి అవి అంటే బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేసి వెళ్ళని చెప్పేసి అన్నారు. సో, నాకు కూడా ఎప్పటినుంచో డౌట్ ఉంది. మేబీ నాకు థైరాయిడ్ ఉందేమో అనుకోని. ఎందుకంటే ఈ గొంతంతా ఇలా ఉబ్బినట్టు కనిపిస్తా ఉంది కొంచెం. సో, అదన్నమాట. బట్ ఇలా చెప్పుకుంటా ఉంటే ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. బట్ ఫ్యామిలీలో అందరికీ చెప్పుకుంటే ఎవరితో చెప్పుకుంటే నో యూజ్ అన్నమాట. ఎందుకంటే మనల్ని చులకన చేస్తారు. ఇది బాగైందని చెప్పేసి మనల్ని నవ్వు కుళ్ళుకునే వాళ్ళే, అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేటివి ఉంటాయి. బట్ ఎనీవేస్ అండి, మనం ఎవరి కోసం చేస్తున్నాం, మన కోసం, మన పిల్లల కోసం అని చెప్పేసి కంట్రోల్ చేసుకోవాలి. అలాగన్నమాట. బట్ తినిపిస్తా ఉంటే నాకు అనిపించింది, నేను ఇంకా 2 అవర్స్ లేట్ వచ్చినా కానీ, అంటే మేబీ 2 అవర్స్ లేట్‌గా ఎంత లేట్ వచ్చినా కానీ నేను వచ్చే వరకు అలా ఆకలితో ఉండేదో అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే 6:30 నుంచి నేను 8:45 వరకు, మళ్ళీ అది వచ్చి అన్నం వండి పెట్టే వరకు చాలా లేట్ అయింది. సో, పెట్టేటప్పుడు వెళ్ళేటప్పుడు రైస్ వంట చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ, ఎంతసేపు త్వరగా వచ్చేస్తాను కదా అని చెప్పేసి నేను ఇంకా రాగానే ఎంత 1 అవరో, 1 ½ అవరో పడతదనుకున్నాను కానీ, ఇంకా టైం కొంచెం ఎక్కువనే పట్టిందన్నమాట. ఇది అనుకోకుండా జరిగింది. పాపం ఆయన కూడా సో, సారీ అమ్మా నేను ఇది కావాలని చేయలేదు అని చెప్పేసి అన్నారు. సో, నేను కూడా హాస్పిటల్‌కి వెళ్ళడం ఫస్ట్ టైము. ఆ హాస్పిటల్‌కి వెళ్ళడము. బట్ టీవీలో చూసి ఇదంతా చూసి చేసిన తర్వాత కొంచెం మెడిసిన్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది. నాది లక్కీ తల్లికి కూడా ఉంది. మొత్తం కోల్డ్ చేసింది. ఇంకా ఆమె కూడా పాపం చెప్పుకోలేదు. ఆమె కూడా గొంతు పెయిన్ ఉందో ఏమో తెలియదు కానీ, ఇంకా నాకైతే ఫుల్‌గా గొంతు పెయిన్ ఉంది ఇంకా. ఇప్పటికీ ఉంది. వాయిస్ ఓవర్ ఇప్పిస్తుంటే కూడా నా గొంతు ఒక రకంగా ఉంది కదా వాయిస్ అయితే.
బట్ అలాగా సో ఒక్కొక్కటి నేను తినిపిస్తా ఉంటే నా మైండ్లో ఎన్ని ఆలోచనలు వస్తున్నాయంటే సో ఇంకా చెప్పలేను. అది నా మైండ్లో నా ఆలోచనతో నేనే కొట్టుకున్నాను అన్నమాట. ఫైటింగ్ ఇంకా ఒకదాని మించి ఒకటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అన్నీ ఇంకా ఫైటింగ్ అయిపోతుంది నాకు మైండ్లో. అన్ని క్వశ్చన్లు ఆన్సర్లు, క్వశ్చన్లు ఆన్సర్లు. ఇంకా అలాగా నాకు అసలు ఒక గంట వరకు నాకు ఏది అర్థం కాలేదు. సో మొత్తానికి ఇది నిజంగా అప్పుడప్పుడు అవుతాను, కానీ ఈసారి ఇంకాస్త ఎక్కువగానే ఫీల్ అయ్యాను నేనైతే. ఎందుకో అలాగా లోన్లీగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. మనని మనం పట్టించుకోకపోతే ఇలాగే ఉంటుంది. ఇక కొన్నిసార్లు మనం ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చేస్తున్నాము అని చెప్పేసి కూడా అనిపించింది అనమాట. బట్ చెప్తున్నాను కదా, ఇంకా మీకు కాకపోతే ఎవరికి చెప్పుకుంటాను బాధ చెప్పండి. బట్ అదే నాకు బేసిక్ ఇక్కడ ఏ విషయంలో బాధ అనిపించలేదు, లక్కీ తల్లి విషయంలోనే బాధ అనిపించింది ఎక్కువగా. ఎంత టైం అయినా కానీ నేను వచ్చే వరకు ఇలాగే ఉంది కదా, నేను లేకపోతే లక్కీ తల్లి పరిస్థితి ఏంటని చెప్పేసి ఫస్ట్ అయితే దానికి చాలా బాధ అనిపించింది నాకైతే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఎందుకో మాట్లాడుతుంటే అసలు నిజంగా కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. బట్ ఎనీవేస్ ధైర్యంగా ఉండడానికే ట్రై చేస్తాను.
అండ్ ఇంకా నేననే కాదండి, నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న మదర్ అందరి ఫీలింగ్ కూడా ఇదే అన్నమాట. ఇన్నర్ ఫీలింగ్ బయట పడితే ఎక్కడ తక్కువ అయిపోతాము అంటే మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు, ఎదుటోళ్ళకు మనం అవకాశం ఇవ్వకూడదు, మనం ఎప్పుడు స్ట్రాంగే ఉండాలని చెప్పేసి ఎప్పుడు అలాగే థింక్ చేస్తుంటాం. కానీ సమ్ టైమ్స్ అండి మనల్ని మనం క్వశ్చన్ చేసుకున్నప్పుడు అప్పుడు ఆన్సర్ దొరుకుతుందో, ఆన్సర్ కోసం వెతుకుతూ ఉంటాం చూసారా, అప్పుడు మనసుకు అనిపిస్తుంది అన్నమాట చాలా బాధ. బట్ ఎనీవేస్ అండి, ఎప్పుడైనా కానీ స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేస్తాను. Thank you very much for watching.